చిన్నారి చందమామ కథల్లోకి స్వాగతం. ఈ కార్తీక మాసంలో ప్రతి కథ మనకు భక్తి, ఆశ్చర్యం, పాఠం ఇస్తుంది.
ఈరోజు కథ ఏంటి? మళ్ళీ దీపం గురించేనా?
అవును బుజ్జులు, కానీ ఈసారి ఒక అమ్మాయి దీపం దొంగిలించింది. ఆ తర్వాత జరిగింది శివుడి లీలలా ఉంది. మరి ఆలస్యం ఎందుకు, కథ మొదలు పెడదాం. వెలుగు పండుగలతో కలకలలాడే కార్తీక మాసం వచ్చింది. ఊరు అంతా దీపాలతో నిండిపోయింది. దేవాలయాల ముందు వరుసగా వెలిగిన దీపాలు గాలి తాకిడితో మిన్నంటుతూ భక్తుల మనసులు వెలిగిస్తున్నాయి. ఆ ఊరిలో మాధవి అనే పేద అమ్మాయి ఉండేది. తల్లిదండ్రులు లేరు. చిన్నగా ఉన్నప్పటి నుండి దేవాలయం దగ్గర జీవితం గడిపేది. ఆహారం కూడా అక్కడే లభిస్తే తినేది, లేకపోతే ఆకలితో పడుకునేది. ఒకరోజు రాత్రి దేవాలయంలో పెద్ద దీపోత్సవం జరిగింది. అందరూ భక్తిగా దీపాలు వెలిగించారు. కానీ మాధవి మనసులో ఒక్క భావం, నాకు ఒక దీపం ఉంటే ఎంత బాగుండేది అని. అప్పుడే ఆమె దృష్టి ఒక ప్రకాశవంతమైన వెండి దీపం మీద పడింది. ఆ దీపం శివలింగం ముందే వెలుగుతోంది. ఆ వెండి వెలుగు ఆమె కళ్ళల్లో మెరిసింది. ఆకలి, కష్టాలు, ఆత్మగౌరవం అన్నీ కలిసి ఆమె మనసును కదిలించాయి. ఆ రాత్రి అందరూ బయటికి వెళ్ళిన తర్వాత మాధవి జారుగా ఆలయంలోకి వెళ్ళి ఆ వెండి దీపాన్ని ఎత్తుకుంది. ఆ దీపం తాకగానే ఒక్కసారిగా ఆలయమంతా గాలి సుడిగుండంలా మోగింది. శివలింగం ముందు నుండి ఒక శబ్దం వచ్చింది. ఈ దీపం నాది కాదు, నా కాంతి. దాన్ని దొంగిలించిన వాడి జీవితం మారిపోతుంది అని. మాధవి భయపడిపోయింది. కానీ దాన్ని తిరిగి ఉంచే ధైర్యం లేక ఇంటికి పరిగెత్తింది. ఆ రాత్రంతా ఆమెకి నిద్ర పట్టలేదు. తన చేతిలోని దీపం వెలుగు ఒక్కసారిగా నీలికాంతిగా మారి గోడపై నాట్యం చేసింది. రేపు ఉదయం ఆమె ఇంటి ముందు ఊరి పెద్దలు చేరారు. దేవాలయం నుండి దీపం పోయిందని గట్టిగా అరవడం మొదలుపెట్టారు. మాధవి భయంతో వణికిపోయింది. కానీ ఒక అద్భుతం జరిగింది. దేవాలయం వైపు చూసిన వారికి శివలింగం మీద వెండి కాంతి మెరిసింది. దీపం తీసుకున్న ఆత్మను నన్ను చేరవేయండి అని శబ్దం వినిపించింది. ఊరి పెద్దలు ఆశ్చర్యపోయి మాధవిని దేవాలయానికి తీసుకెళ్లారు. ఆమె ఆ దీపాన్ని తిరిగి శివలింగం ముందు ఉంచింది. అప్పుడు ఒక్కసారిగా ఆ దీపం మారిపోయి మళ్ళీ స్వయంగా వెలిగింది. శివలింగం వెనుక నుండి ఒక నల్ల మేఘం కాంతిలా బయటికి వచ్చింది. ఆ కాంతి రూపం శివుడి గంధంతో మెరిసింది. మాధవి, నీలోని దోషం కాదు, నీ ఆకలి మాట్లాడింది. కానీ నీ మనసులోని పశ్చాత్తాపమే నీ పవిత్రత. ఇక నీవి నీ నాకెప్పుడు దగ్గరగా ఉంటావు అని శివుడు అన్నాడు. ఆ మాటతో ఆలయం అంతా చందన సువాసనతో నిండిపోయింది. వెండి దీపం మాధవి చేతిలో తేలి నిలిచిపోయింది. ఇది నీది కాదు, నీ ఆత్మ శాంతి. దీన్ని వెలిగిస్తే పేదవారందరికీ భోజనం లభిస్తుంది అన్నాడు శివుడు.
ఆ రోజు నుంచి మాధవి ప్రతిరోజు ఆ దీపం వెలిగించేది. ఆ దీపం వెలిగిన ప్రతి రాత్రి ఊరంతా భోజనం దొరికేది. ఎవరూ ఆకలితో ఉండలేదు. కొద్ది నెలల తర్వాత ఆమె మాయమైంది. కానీ దేవాలయ మూలలో ప్రతి రాత్రి ఒక వెండి దీపం స్వయంగా వెలిగేది. ఆ ఊరి ప్రజలు దాన్ని మాధవి దీపం అని పిలిచారు. ఆ దీపం ముందు ఎవరు భక్తితో కోరిక పెట్టినా నెరవేరేది. ఊరంతా ఆత్మ సంతృప్తితో జీవించింది. శివుడు ఆ ఒక్క అమ్మాయి భక్తిని సాక్షిగా చేసి చూపించాడు. భక్తి అంటే దొంగిలించడమే కాదు, దాన్ని సరిదిద్దే మనసు కలిగి ఉండడం.
అమ్మ, దీపం దొంగలించిన శివుడు క్షమించాడా?
అవును బుజ్జులు, ఎందుకంటే ఆమె మనసులో పశ్చాత్తాపం ఉంది. నిజమైన భక్తి అంటే అదే. అవును బుజ్జులు, ఎందుకంటే ఆమె మనసులో పశ్చాత్తాపం ఉంది. నిజమైన భక్తి అంటే అదే.
అయితే మనం కూడా దీపం వెలిగిస్తామా?